హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మీరు బాగుండాలి, ఓకేనా? మీరు బాగుంటే నేను బాగుంటా. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వెంకీ చెప్పినట్టు ఇప్పుడు వెళ్దామా అన్నమాట అన్నమాట అని పక్కన పెట్టేద్దాం. సో ఈరోజు గట్టిగా ట్రై చేస్తున్నా అనకూడదు అని, ఓకేనా? చాలామంది అడుగుతున్నారు రీల్స్ రీల్స్లో ఎక్కువగా లిప్స్టిక్ ఎక్కువ హెవీ అయిపోతుంది, చూసుకోవచ్చు కదా అంటే లాస్ట్ అంటే దూరం నుంచి చూస్తే బాగుంది అంట, సో దగ్గర నుంచి చూస్తే బాగాలేదు అని చెప్తున్నారు, ఓకేనా? సో ఇప్పుడు నేను ఎలా రెడీ అవుతున్నానో సో మీరే చూడండి, చూస్తారు కూడా, ఎందుకంటే ఇది లైవ్ లైవ్ అని కాదు, ఫుల్ వీడియో నేను చెప్తున్నాను, ఓకేనా? సో చూడండి, నేను చాలామంది అనుకుంటున్నారు కదా శ్రీజ మేకప్ ఎక్కువ వేసుకుంటుంది అని, కానీ మా మా తోడుకోడలు మాత్రం, మా సిస్టర్ అదే మా తను మాత్రం క్లియర్, ఎందుకంటే తన దగ్గర నుంచి చూ చూస్తుంది కాబట్టి తను ఏం వేసుకోదు, జస్ట్ క్రీమ్లు వేసుకుంటుందని తను కన్ఫర్మ్ చేసింది. మా ప్రమీలకు కూడా తెలుసు, కానీ మా దివ్య వాళ్ళకి, మా అక్క వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్కి ఎవరికి తెలియదు కదా. వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, మా గిరి అయినా కూడా, మా వెంకీ అయినా కూడా లిప్స్టిక్ హెవీగా ఉంది అని. అది ఫిల్టర్ అంటే ఎవరు నమ్మరేంటి, రీల్స్లో ఫిల్టర్లో ఉంది కదా, తెలుసుకోండి అబ్బా, తెలుసుకోండి, ఓకేనా? సో నేను ఎలా రెడీ అవుతున్నానో చూడండి మీరే. సో శారీ కూడా సెట్ చేసి పెట్టేస్తున్నాను, అన్నీ మీకు చూపిస్తాను. So get ready with me, వచ్చేయండి చూసేద్దాం ఎలా రెడీ అవుతున్నానో, ఓకేనా? సో ఫస్ట్ నేనైతే ఫేస్ వాష్ చేశాను. ఫేస్ బాగుందా డల్గా ఉందా మీరే చెప్పాలి. పాండ్స్ మాయిశ్చరైజర్ జెల్ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, చాలా బాగుంటుంది అని. ఇది ఆయిల్ స్కిన్ కానీ డ్రై స్కిన్ కానీ ఎవరికైనా బాగుంటుంది, కానీ ఎక్కువగా ఆయిల్ స్కిన్ వాడు ఆయిల్ స్కిన్ కన్నా డ్రై స్కిన్ నాకైతే నాకు బాగా సెట్ అయ్యింది, ఓకేనా? జెల్ అనమాట. సో ఇది పక్కన పెట్టేస్తున్నా ఈరోజు ఈరోజు ఓకేనా? డైలీ అయితే ఇదే యూజ్ చేస్తా. తర్వాత వచ్చి రీకోర్ వాటర్ క్రీమ్ అనమాట. ఇప్పుడైతే ఇదే యూజ్ చేస్తున్నా, అది డైలీ యూజ్ చేస్తాను, కానీ అప్పుడప్పుడు ఇది. హెయిర్ స్టైల్స్ కూడా అడుగుతున్నారు, కానీ మన మన దగ్గర వేయించుకునే వాళ్ళు ఉంటే డైలీ వేయచ్చు. పాపం డమ్మీకి నా చేతిలో అయిపోతుంది, అది రియల్ అనుకుంటుంది, నేనే కానీ మనిషిని అయితే నీ పీక కోస్తా అంటారేమో, అలా చేసినాను దాన్ని డమ్మీని. చూసారా, నాది బాగా డ్రై స్కిన్, చాలా అంటే చాలా ఎక్కువ డ్రై స్కిన్. చూసారా, కొంచెం మంట కూడా పడుతుంది, నాది బాగా డ్రై పొడి పొడిగా ఉంటుంది కదా. సో వాయిస్ వినిపిస్తుందా అంతే. తర్వాత వచ్చి moisturiser, Faces Canada Faces Canada కొంచెం అప్లై చేసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొంచెం.
అది యూజ్ చేసుకొని ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేయొచ్చు, మాయిశ్చరైజర్, తర్వాత హిమాలయ క్రీమ్ కానీ ఏవైనా డే క్రీమ్ ఏదైనా యూజ్ చేయొచ్చు, ఓకేనా? ఇప్పుడు ఎలా ఉంది స్కిన్? ఇందాక ఇందాక ఇప్పటికి ఎలా ఉంది డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా? సో ఇందాక బాగా డ్రై ఉండింది, ఇప్పుడు కొంచెం స్కిన్ గ్లో వచ్చింది అనమాట కదా, వచ్చింది కదా. For ever fifty two daily అయితే యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి. డైలీ యూజ్ చేసే వాళ్ళు చేయండి. నేను రీల్ చూపించాను కదా, అంటే స్టిక్కర్ అతుక్కోదు, అందుకోసమే ఇది యూజ్ చేస్తాను అనమాట. తర్వాత వచ్చి ఐబ్రో తీపించుకోలేదు, నాది బాగా పెరిగిపోయింది, తీపించుకోవాలి. లేకపోతే షేప్ ఎలా చేయాలో చెప్పి చూపించేదాన్ని. I palette ఒక్కొక్కసారి వేసుకుంటాను, ఒక్కొక్కసారి వేసుకోను. సో నా సారీ గోల్డ్ కాబట్టి గోల్డ్ కాబట్టి అని పోయింది. సో ఫస్ట్ ఏదైనా కానీ లైట్ షేడ్ తీసుకుంటాను నేను. ఫస్ట్ లైట్ పింక్ షేడ్ వేసి తర్వాత శారీ గోల్డ్ దానికి తగ్గట్టు చేత్తోనే గోల్డ్తో షిమ్మర్ లాంటిది గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చాను. కనిపిస్తుంది కదా, చేత్తోనే వేసాను. సో నాకు కాబట్టి బ్రైడల్కి అయితే వేయలేం కదా. తర్వాత ఇంకేముంది, కాజుల్ కాజుల్ మస్కరా. సో అది కూడా పెడుతున్నాను చూడండి. ఈ విధంగా సింపుల్గా మేకప్ అన్నమాట. సో హెవీ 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 అంటున్నారు కదా, సో వాళ్ళ కోసమే నేను ఈ makeup get ready with me అనేది చేస్తున్నాను. కాజులు పెట్టుకుంటున్నాను. కాజులు చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ అందరికి తెలుసు, పెట్టుకోవడం కూడా ఎలాగో కూడా తెలుసు కదా.
కాజల్ తర్వాత మస్కరా, ఐలైనర్ వేస్తాను. అది ఎలా వేస్తానో మీరే చూడండి. ఐ మేకప్ అంతా ఫినిష్ అయిన తర్వాత నాకు బాగా ఇష్టమైంది ఐ లైనర్ అనమాట. ఓకేనా? మనం ఐ షాడో శారీ బట్టి కలర్ వేసిన ఐలైనర్ పెడితేనే కళ్ళకు అందం వస్తుంది. నేనైతే జెల్ లైనర్ అనమాట. జెల్ లైనర్ ఇది బ్రాండ్ నేమ్ వచ్చి ఫర్ ఎవర్ ఫిఫ్టీ టూ, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లేదు లాక్మే అలాంటిది కూడా ట్రై చేయొచ్చు. అది వచ్చి లైనర్లోనే ఉంటుంది, నార్మల్ లైనర్ లాగే ఉంటుంది, లిక్విడ్ లైనర్. ఇది వచ్చి జెల్ అనమాట. సో ఈవినింగ్ వరకు ఉంటుంది, అస్సలు పోదు, మనం క్లీన్ చేస్తేనే పోతుంది. సో ట్వంటీ ఎయిట్ అవర్స్ ఉంటుంది, మినిమం ఎయిట్ అవర్స్ ఉంటుంది. ఓకేనా? సో చూడండి.
ఎలా ఉంది? బాగుందా? బాగా పెట్టానా? కాల్స్ అయితే పెట్టలేదు, నాకు వద్దనిపించింది అందుకే పెట్టలేదు, లేకపోతే పెట్టేదాన్ని. కొంచెం ఆరాలని, కొంచెం ఆరాలి. తర్వాత వచ్చి మస్కరా. నేనైతే ఇలా ఇలా అంటాం.
ఆల్మోస్ట్ మేకప్ అయిపో వచ్చింది. ఇదండి నా మేకప్ సీక్రెట్. ఓకేనా? అర్థమైపోయిందా? అర్థమైపోయింది కదా ఆల్మోస్ట్ అందరికీ. ఫౌండేషన్ కానీ కన్సిలర్ కానీ ఏది అప్లై చేయలేదు, సిరం కానీ ఓకేనా, టోనర్ కానీ ఏం అప్లై చేయలేదు. సో ఈ బ్లష్ అనేది బ్లష్ వేసుకుంటే చాలా బాగుంటుంది, హైలైటర్ బ్లష్. దీంతోనే ఏదో బుగ్గలు బూర్లా ఉంటాయి, బుగ్గలు చాలా అంటే ఎలా ఎలా చెప్పాలంటే గ్లాసీ లుక్గా అలా ఉంటుంది అనమాట. సో చాలా ఇష్టం నాకు. ఫస్ట్ పింక్ షేడ్ బ్లై బ్లష్ చేశాను, తర్వాత వచ్చి హైలైటర్ వేశాను. సో హైలైటర్ మాత్రం మంచిగా స్మైల్ ఇచ్చి వేసుకోవాలి. మన స్మైల్లోనే హైలైటర్ అనేది చాలా బాగా నీట్గా వస్తుంది. అలాగే నోస్ దగ్గర, ఓకేనా, పైన నుదుటి మీద చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఓకేనా? ప్రోడక్ట్ అయితే మంచి స్మైల్ ఇవ్వాలి. అంతే, ఇంకేముంది. లిప్స్టిక్ అది కూడా వేసి చూపిస్తా, ఓకేనా? సరే, ఏసీ ఏసీ ఎలా అయిపోయింది మేకప్ వాడి తర్వాత నేను వాడుతున్నా అయిపోయింది. ఇప్పుడు అన్నీ కొత్తవి కొన్నాను అనుకోండి.
లైనర్ అయితే గీసేసాను. ఇంకా నేను ఇది చేత్తో ఇలా ఇలా అనేస్తాను. ఇప్పుడు లైట్ ఇది నేను వేసే లిప్స్టిక్, ఓకేనా? ఇప్పుడైనా అర్థమయ్యిందా? ఇది ఇది హెవీగా ఉందా లైట్గా ఉందా? కింద కామెంట్లో కామెంట్ చేయండి మీరే, ఓకేనా? ఇంతే మేకప్, ఇంకా స్టిక్కర్, ఇప్పుడు శారీ, ఓకేనా? ఇది నా మేకప్. ఎలా ఉంది నా మేకప్? బాగుందా? హెవీగా ఉందా? ఎఫెక్ట్గా ఉందా? ఎలా ఉందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. హాయ్, చూడండి ఎలా ఉంది. Ear rings, choker, bangles, watch. So ఇలా అన్నమాట మేకప్, శారీ, ఓకేనా? ఎలా ఉంది? బాగున్నానా? ఇంకా స్టిక్కర్, హెయిర్ స్టైల్ ఏం లేదు, జస్ట్ నాకు పఫ్ బాగుంటుంది, పఫ్ వేద్దామని అనుకుంటున్నా, లేకపోతే లూజ్ అయితే చేసేద్దామా ఇలాగే? బాగుంది కదా ఇలాగే. అంటే పట్టు శారీ అట్లా ఉండకుండా కొంచెం ఫ్యాన్సీగా ట్రెడిషనల్గా. సో హెయిర్ స్టైల్ అయితే నేను ఏమైతే ఏం వేయడం లేదు, హెయిర్ స్టైల్ అయితే స్టిక్కర్ పెట్టేశాను, బాగుందా? తర్వాత వచ్చి నాకు చాలా ఇష్టం కుంకుమ, బాగున్నానా? ఇది గెట్ రెడీ విత్ మీ. ఎలా ఉన్నాను? బాగున్నానా? సో సింపుల్గా మేకప్ అయితే మీ ముందే వేశాను, ఇదైతే డ్రాప్ అయితే చేయలేదు, కట్టుకొని వచ్చేసాను అనమాట. సో ఎలా ఉంది? బాగుందా? ఉండు బయటికి వెళ్ళి ఫుల్ వీడియో చూపిస్తా దండి.
ఇదండి నా మేకప్ లుక్. నా లిప్స్టిక్ హెవీ హెవీ అంటున్నారు కదా, సో ఇప్పుడు ఎలా ఉందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఎలా ఉన్నాను, బాగున్నానా, ఎలా ఉన్నానో కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much, love you all. ఇంతసేపు ఓపికగా చూసినందుకు నా వీడియోస్ని చాలా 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 thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీరు చూస్తూ ఉండాలి, ఓకేనా? మీరు చూస్తూ ఇంకా ఏమైనా మీకు నచ్చినవి, ఇంకా ఏమైనా తెలుసుకోవాల్సినవి అడగాలి అనుకుంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much, love you all. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్రీజ.